Hello hi viewers, welcome to SH Properties. ఒకటి హైవే బిట్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది ఒకసారి మనం వ్యూ చూద్దాము. ఇది హెచ్ఎండిఏ వెంచర్ ఇది. సో చాలామంది ఏమని అడుగుతున్నారంటే, ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ పెడితే ఒక 1 ఇయర్లో అప్రిషియేషన్ మనకి వచ్చేలాగా ఏదైనా ప్రాపర్టీ ఉంటే చెప్పమన్నారు. సో ఇది మన చాలా దగ్గర వాళ్ళది ప్రాపర్టీ. ఒకసారి లొకేషన్ కూడా చూడొచ్చు, ఎక్కడ ఉంది ఏంటి అనేది. మనకి హైదరాబాద్ నుంచి వెళ్ళే వాళ్ళకైతే ఇది గ్రాఫ్లో ఒకసారి చూడండి, మ్యాప్లో అయితే ఇది మనకి హైదరాబాద్. ఇది అవుటర్ రింగ్ రోడ్ నుంచి మనము ఇక్కడ నుంచి వెళ్తే హైదరాబాద్ నుంచి అది ఉప్పల్, ఉప్పల్ నుంచి అక్కడ వరకు మనకి ఒక 50 కిలోమీటర్స్ రేడియస్ అంతే. హైవేకి ఆనుకొని, వరంగల్ హైవేకి ఆనుకొని ఉంటుంది. మనం ఇక్కడ చూడొచ్చు. హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళు ఒక్కసారి క్యాలిక్యులేట్ చేసుకోండి ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నారు అని చెప్పేసి, వరంగల్, హన్మకొండ కానీ హైదరాబాద్ నుంచి కానీ. ఇదైతే మనకు మ్యాప్. ఇక్కడ నుంచి మనకి ఇది ఉప్పల్, చార్మినార్. ఇక్కడ నుంచి సెంటర్ నుంచి మనకి ఇక్కడ ముందుకెళ్తే బీబీ నగరు, ముందుకెళ్తే మనకి భువనగిరిగిట్ట, వంగపల్లి దాటడంతో అక్కడ మనకి లొకేషన్లో ఉంది. చూడండి, మనకి వరంగల్ హైవే నుంచి జస్ట్ 11th bit అలా అవుతుంది ఇది. సో ప్రాపర్టీ అయితే మంచి ప్రాపర్టీ, హెచ్ఎండిఏ వెంచర్ ఇది. సో ఎమ్యూనిటీస్ ఏమైతే రిక్వైర్మెంట్ ఉందో బేసిక్ రిక్వైర్మెంట్స్ అన్నీ ఉన్నాయి. ఒకసారి ఆ వీడియోలో కూడా మనం చూద్దాము. బట్ ఇది ఒకసారి గ్రాఫ్ అయితే చూడండి, ఆ లొకేషన్లో ఇక్కడ ఏడు వరకు ఉందని చెప్పేసి. ఇది ఇక్కడ వరకు అయితే ఇది మనకి భువనగిరిగుట్ట నుంచి జస్ట్ ఒక అరౌండ్ ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. సో మంచి లొకాలిటీ, మనకి అప్రిషియేషన్ అయితే వస్తుంది, తక్కువ రేట్లో ఉంది. అటు జనగాం నుంచి వచ్చే వాళ్ళకైతే అక్కడ వరంగల్ నుంచి ఇక్కడ వరకు వచ్చే వాళ్ళకి అరౌండ్ 60 కిలోమీటర్స్ అలా వస్తుంది, 70. సో హైదరాబాద్ నుంచి వచ్చే వారికి 50 కిలోమీటర్స్ అలా వస్తుంది. సో ఇదండి లొకేషన్ అయితే. మీకు ఏమైనా ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలంటే వాట్సాప్లో కానీ కాల్ అయినా చేయొచ్చు. సో ఒకసారి లొకేషన్ చుట్టూ సరౌండింగ్స్ చూద్దాం, మనం వీడియోలో కవర్ చేశాను. సో ఇది హెచ్ఎండిఏ వెంచర్, ఇది సరౌండింగ్స్. మళ్ళీ ఇక్కడ రోడ్స్ కూడా చూడండి ఎంత వైడ్గా ఉన్నాయో. అంత 40 33 feet road, 40 60 feet roads ఇవి. మనకి ఇందులో అయితే ఎమ్యూనిటీస్ వచ్చేది ఇది వరంగల్ హైవే కనిపించేదే. అక్కడ నుంచి ఇప్పుడు ఈ లొకేషన్ వరకు ఇది అరౌండ్ 11th bit అనుకుంటా, ఎగ్జాక్ట్గా క్యాలిక్యులేట్ చేయలేదు. అది చిల్డ్రన్ పార్క్ ఉంది అదే మధ్యలో. సో ఇక్కడైతే గెస్ట్ హౌస్ పర్పస్లో కానీ, ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కానీ, ఇంకా వేరే బిజినెస్ ఓరియంటెడ్గా మీ రిక్వైర్మెంట్ ఎలా ఉంటే అలా మనకి జస్ట్ హైవేకి చాలా దగ్గరలో ఉంది ఇది ప్రాపర్టీ అయితే.
సో నేను డిస్క్రిప్షన్లో కూడా క్లియర్ కట్గా అన్నీ నేను రేట్తో సహా ఇస్తాను. సో రేట్ అంటే ఒక్కొక్కసారి తగ్గుతుంది పెరుగుతుంది కాబట్టి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడం కష్టమవుతుంది కాబట్టి డిస్క్రిప్షన్లో మనం చేంజ్ చేయవచ్చు కాబట్టి నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను రేటు, టైటిల్లో కూడా మెన్షన్ చేస్తాను మోస్ట్ ప్రాబ్లీ. సో ఇది లొకేషన్ చుట్టూ ఈ సరౌండింగ్స్లో అయితే మనకి most probably HMDA, DTCP layouts, ఇంకా జీపీ లేఅవుట్స్ కూడా ఉన్నాయి. సో ఇదైతే మనకి హెచ్ఎండిఏ నియర్ బై కూడా చాలా ఉన్నాయి హెచ్ఎండిఏ వెంచర్స్. సో ఇక్కడైతే మనకి అరౌండ్ 20,000 అలా నడుస్తుంది పర్ స్క్వేర్ యార్డ్. బట్ ఇక్కడ మన కస్టమర్ అమ్మేది మాత్రం చాలా తక్కువ రేట్కి అమ్ముతున్నారు. సో నేను అది డిస్క్రిప్షన్లో రేట్ కూడా మెన్షన్ చేస్తాను నేను. సో అది ఇక్కడ నుంచి లొకేషన్ ఉండేదే. సో మనకి ఇక్కడ మంచి గ్రీనరీ కూడా ఉంది, చెట్లు ఉన్నాయి. మనకి ఏదైతే ఎమ్యూనిటీస్ ఒకసారి చూద్దాము ఏమేమి ఎమ్యూనిటీస్ ఉన్నాయో. మనకి పవర్ కనెక్షన్ ఉంది, అండర్ డ్రైనేజ్ ఉంది, చిల్డ్రన్ పార్క్ ఉంది. సో బేసిక్ ఎమ్యూనిటీస్ అయితే అన్నీ కవర్ చేశారు. సో ప్రాబ్లం లేదు, ఇప్పుడు రెడీ టు మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఒక ఇద్దరు ముగ్గురు ఇక్కడ గెస్ట్ హౌస్ కూడా ప్లాన్ చేస్తున్నారు, విజిట్ చేసినప్పుడు మేము అడిగాము. సో చూడండి లొకేషన్ అయితే బాగుంటుంది. ఇక్కడ ఇది లొకేషన్ మీకు క్లియర్ కట్గా అది ఆ ప్లాట్ కూడా ఎక్కడ ఉందనేది కూడా చూపిస్తాను. ప్లాట్ సైజ్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది, 40 into 36 160 square yards. ఇది ఈ కార్ దగ్గర కనిపించింది, దాని ముందుందే ప్లాట్. సో బాగుంది, చాలా తక్కువ ధరలో ఉంది. చాలామంది రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే తక్కువ ధరలో మంచి అప్రిషియేషన్. మళ్ళీ ప్రపోజల్ త్రిపురారికి మనకి అరౌండ్ ఒక 7-8 కిలోమీటర్స్ వస్తుంది అంతే. రాయగిరి నుంచి వెళ్తుంది. అక్కడ నుంచి ఇప్పుడు మనం మ్యాప్లో చూసినట్టు రాయగిరి నుంచి ఇక్కడ వరకు అరౌండ్ 7-8 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. సో జనగాము ఇక్కడ నియర్ బై మనం చూసుకుంటే ఆలేరు, జనగాము, భువనగిరి. సో ఫ్యూచర్ అయితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. సో ఇది ఎమ్యూనిటీస్ అయితే ఎలా ఉన్నది. ఇది హెచ్ఎండిఏ వెంచరు, టైటిల్ అయితే క్లియర్, టైటిల్లో ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. మనకి ఏంటంటే బఫర్ జోన్ ఉందా లేదంటే ఎఫ్టీఎల్ ఉందా అని చెప్పేసి చాలా వరకు చాలామంది క్వశ్చన్స్ రేజ్ చేస్తున్నారు. అలాంటిది ఏమీ లేదు. సరౌండింగ్స్లో ఇవైతే ఇక్కడ చెరువులు లాంటి అలాంటివి ఏమీ లేవు. మనం చూసుకోవచ్చు క్లియర్ కట్గా. నేను డాక్యుమెంట్స్ కానీ పంపించమంటే కూడా పంపిస్తాను, దానికి ఏం ప్రాబ్లం లేదు, లింక్ డాక్యుమెంట్తో సహా. సో ఎఫ్టీఎల్ కాదు, ఇలాంటి ప్రాబ్లం అయితే లేదు టైటిల్లో, everything is clear. So one more thing guys, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ప్రాపర్టీస్ రిలేటెడ్ లైక్ విల్లాస్ కానీ హౌసెస్ కానీ అగ్రికల్చర్ ల్యాండ్ కానీ ఎలాంటి ప్రాపర్టీస్ కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా డిస్ప్లేలో నెంబర్ డిస్క్రిప్షన్లో నెంబర్కి అయితే కాంటాక్ట్ కండి, డెఫినెట్గా అయితే ప్రమోషన్ చేస్తాము.
సో ఇదండి మంచి ఒక ప్రాపర్టీ ఒకటి అడిగారు. కొంచెం మంచి లొకాలిటీలో ఉన్నది, టైటిల్ క్లియర్ ఉంది, ప్లస్ ఎలాంటి ప్రాబ్లం లేకుండా షార్ట్ టర్మ్లో ఎక్కువ కొంచెం షార్ట్ టర్మ్లో అప్రిషియేషన్ వచ్చేది ఏదైనా ప్లాట్ కానీ లేదంటే ఏదైనా ప్రాపర్టీ ఉంటే చెప్పమని కొందరు అడిగారు కాబట్టి వాళ్ళ కోరిక మేరకు ఇది ఒకటి అప్లోడ్ చేస్తున్నాను. ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ ఇంకా ఏమైనా కావాలనుకుంటే అప్రోచ్ కావచ్చు, సీరియస్ బయర్స్. సో మీరు వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఇంకా కంపల్సరీ మీరు తీసుకునే అది ఉంటే కాల్ చేయండి. ఇంకా డీటెయిల్స్ కోసం కాల్ చేయని అవసరం లేదు, మీకు అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. At the same time voice over కూడా క్లియర్ కట్గా చెప్పేశాను నేను. సో ఇది లొకేషన్ ఇలా ఉంది అని చెప్పేసి. సో ఇదండి, this is what I want to share you one good property for you guys. If you have any doubts and any clarification, if you need anything, just give a call to us. Definitely will provide you. And thank for your support. నేను చాలా వరకు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి చాలా మంది షేర్ చేస్తున్నట్టున్నారు, చాలా కాల్స్ వస్తున్నాయి. So thanks a lot for your cooperation. And ఇంకా మీకు ఫర్దర్గా కొంచెం మంచి ప్రాపర్టీస్ నేను అప్లోడ్ చేయాలనుకున్నా కూడా మీ సపోర్ట్ చాలా అవసరము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తే. సో ఇది ప్రాపర్టీ, ఇది లొకేషన్ అయితే ఇది ప్లాట్ వచ్చేసి ఇక్కడ ఈ అందరి ప్రతి ఒక్క ప్లాట్కి అయితే నెంబర్ అయితే మెన్షన్ చేసి ఉన్నారు. సో ఇదండి ప్రాపర్టీ అయితే. ఇంకేమైనా ఫర్దర్ కావాలనుకుంటే give you call to us. So thank you for watching. Will meet in the next video. Until then, bye bye.